Hey guys, welcome back to my channel Vibe with Sushma. So here are my cuties and we are going to Charminar. Even these people didn't have the idea that I'm just recording because I wanted to post it in YouTube. Only two of my friends, you can see them right in the starting of the video. వాళ్ళిద్దరికీ తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు అనమాట నాకు ఒక ఛానల్ ఉంది అండ్ నేను అందులో పోస్ట్ చేస్తానని చెప్పి. సో లాస్ట్లో చూడండి, ఈ వీడియో లాస్ట్లో మేము షాపింగ్ చేసిన క్లిప్పింగ్స్ పెట్టాను, అంటే what we shopped అని చెప్పి. అందులో మీరు చూసుంటారు, నా పక్కన నన్ను మాట్లాడిస్తూనే ఉన్నారనమాట, ఇది ఎక్కడ పెడతావు, నిజంగా యూట్యూబ్లో పెడతావా అని చెప్పి. So we are we literally had fun. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలే అనమాట నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పి. It's gonna be a fun day. మేము యాక్చువల్లీ సండే వెళ్ళాం and it was too rush. అమ్మ బాబు ఎంత రష్ ఉందంటే ట్రైన్లో వెళ్ళాం అనమాట మేము, ఒకళ్ళని ఒకళ్ళు పట్టుకుని ఇన్ ఏ రో ట్రైన్ వెళ్తుంది కదా అలా వెళ్ళామన్నమాట. లిటరలీ అంత మంది జనం, అంత రష్ ఉంది. We were like oh my god, ఏంటి ఇంత రష్ ఉంది, చాలా కష్టంగా ఉంది అనుకుంటా ఉన్నాం. But that's okay, we enjoyed. ఎట్లా అంటే లిటరలీ కొంచెం చేతులు వదిలేసుకుంటే తప్పిపోతామా అనుకుంటా ఉన్నాం అనమాట. But we had literally we had good fun. నేను నా ఫ్రెండ్ అయితే షాపింగ్ పిచ్చి ఉంది మాకు, మేమిద్దరమే షాప్ చేసాం. మిగిలిన వాళ్ళు మీరు రండి ముందు తిందాం ఏమన్నా, తర్వాత షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు ఫోన్లు చేస్తూ. మేమిద్దరం మాత్రం మా షాపింగ్ పిచ్చిలో మునిగిపోయామన్నమాట. ఎక్కడ షాప్ కనిపిస్తే అక్కడ ఆగిపోయి ఏమున్నాయి అని చూడటం. These people were like నాకు కాల్ చేస్తున్నారు, ఏ మీరు రండి ముందు ఫుడ్ తిందాం ఏదో ఒకటి అని. సో ఇక్కడ కొంచెం షాప్ చేసేసుకొని నిమ్రా చాయ్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్తేనేమో మాకు క్యాష్ మాత్రమే ఎలో ఉంటుంది, ఫోన్పే ఎలో లేదు అని చెప్పారు. It's a big bomb to us. ఇంకేం చేస్తాం. తర్వాత మిలాన్ దగ్గరికి వెళ్ళాం, అక్కడ మాత్రం ఫోన్పే అలౌడ్ ఉంది. So we were okay. అక్కడ తీసుకున్న తర్వాత అక్కడ షాప్లో కొంచెం షాప్ చేసి అతనికి కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేసి అక్కడ అక్కడ నుంచి క్యాష్ తెచ్చుకొని నిమ్రాకి వచ్చామన్నమాట. It's really a good fun and good experience. నిజంగా Charminar బ్యాంగిల్స్ అని ఎందుకు అంటారా అనుకున్నాను, అక్కడికి వెళ్ళాక అర్థమైంది ఎందుకు బ్యాంగిల్స్కి ఫేమస్ అని చెప్పి.
We have literally a lot and lot of fun. ఆ తర్వాత అయితే మా ఫ్రెండ్స్ ఇంకోసారి మీ ఇద్దరితో అస్సలు షాపింగ్కి రాకూడదు, ఎక్కడ షాప్ కనిపిస్తే అక్కడ ఆగిపోతున్నారు అని అనమాట. But it's really good memory. ఇలా అందరం కలిసి వెళ్ళటం one of the best memories అని చెప్పొచ్చు. I'm glad that I captured all these. చూడండి ఎంత రష్ ఉంది, ఆ రష్లో ఎక్కడ తప్పిపోతామో తెలీదు. నిజంగా చేతులు పట్టుకుని ఒక ట్రైన్ వెళ్తున్నట్టు ఇట్లా వరుసగా వెళ్తున్నాం అనమాట అందరం. కానీ మీరు మాత్రం Charminar దగ్గరికి వెళ్తే I tell you, మీరు కొంచెం క్యాష్ క్యారీ చేయండి. And don't forget taste Nimra chai. అది ఫేమస్ అనుకో, అందరూ టేస్ట్ చేస్తారు, that's fine. చాలా బాగుంది literally. Maska bun, I guess maska bun with chai చాలా బాగుంది. That different taste, ఇప్పటివరకు నేను అట్లా ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నమాట. అండ్ మిలాన్, అక్కడ నాకు ఆ షాదుద్ మలై why it's so famous there I don't understand. మాకు ఎవ్వరికి నచ్చ నచ్చలేదు లిటరలీ. మేము సిక్స్ మెంబర్స్ వెళ్ళాం, మా సిక్స్లో ఎవ్వరికి షాదుద్ మలై నచ్చలేదు. We took that matka special something, అది మాత్రం చాలా బాగుంది. You should try it. So Nimra chai దగ్గర ఒక అంకుల్ ఉంటారనమాట, ఆర్డర్స్ తీసుకుని తీసుకొచ్చి ఇస్తారు ఈయనే అనమాట. ఆయనకు అసలు ఎంత నాలెడ్జ్, అసలు ఎంత మంది ఉంటారు, ఎవరు వచ్చి ఏం ఆర్డర్ ఇచ్చారు కరెక్ట్గా తెచ్చి ఇస్తున్నారనమాట. మనీ కూడా అంతే వేసుకుంటున్నారు. అండ్ he so sweet, ఎంత మంచిగా మాట్లాడతారు, ఎంత ఫన్ చేస్తూ ఉన్నారో. అక్కడ ఉన్నంతసేపు we literally enjoyed it. So here is my friend, hi చెప్తుంది. తనకు అప్పుడే తెలిసింది నాకు యూట్యూబ్ ఉందని.
Let's see what we have shopped.
So what we have bought?
ఇంట్లో పెడతావురా అవన్నీ?
YouTube.
యూట్యూబా? అందరు చూస్తా, అందరు చూస్తారా ఏంటి? అందరు చూస్తారా?
YouTube.
నీ ఐడి చెప్పు. ఉం?
ఉండరా ఉండరా.
చూడాలంతే నేను. డబ్బులు వస్తాయా నీకు యూట్యూబ్లో? నేను కూడా చేస్తాను.
నిజంగా ఇవి బెస్ట్ తెలుసా? క్లిక్ అయితే.
ఏంటి యూట్యూబ్? అరే అవన్నీ నువ్వే కొన్నావా?
అయినా అలా చూపించుకోవాలి.
ఈ శ్రావణి నాకు తెలుసు. చూసావా, నీ ఇయర్ రింగ్స్ చూపిస్తుంది బ్లాగ్లో. చెప్పు, నీకు బ్లాగర్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు చెప్పలేదు, సబ్స్క్రైబ్ చేసుకునేవాడు.
చెప్తాను చెప్తాను, అందరికీ చెప్తాను.
వ్లాగ్లో మా పేరు చెప్పు.
కొంచెం ఎక్కువసేపు చూపి.
అవునా?
సుష్మా, నువ్వు కూడా కనిపిస్తున్నావే.
కనిపించాలనే కదా,
కనిపించాలి కదా.
నవ్వుతున్నావు మరి పిచ్చిదానిలా, చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
అందుకని నిన్ను మాట్లాడొచ్చుగా తల్లి అంటుంది.
So this is our funny conversation while recording the video. As you all have listened, if you enjoyed the video and if you liked my content, please do like, share and subscribe to my channel Vibe with Sushma.